ప్రత్యేక హోదా కాంగ్రెస్ తోనే సాధ్యం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు ఈ మేరకు ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ తనని గెలిపిస్తే కేంద్రం మెడల్ వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తామని చెప్పి ముఖ్యమంత్రి జగన్ ప్రజల్ని మోసం చేశారని అన్నారు షర్మిల పిసిసి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ వచ్చిందని అన్నారు వస్తున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకువస్తే ప్రత్యేక హోదాపై రాహుల్ గాంధీ తొలి సంతకం చేస్తారని అన్నారు ప్రతి కార్యకర్త కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేయాలని పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అనంతపూర్లో మొదటి న్యాయ సభ ఒక డిక్లరేషన్ శ్రీ మల్లికార్జున ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంతపురంలో ఒక న్యాయస్ ఫస్ట్ సభలో కూడా చెప్పడం జరిగింది తదుపరి తిరుపతిలో తిరుపతిలో కూడా సచిన్ పైలట్ గారు రచిత్ మరెడ్డి గారు అదేవిధంగా విధంగా టీసీసీ అధ్యక్షులు వైఎస్ జగన్ గారు నేతృత్వంలో ఒక స్పెషల్ కేటగిరీ సేటస్ మీద నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఏ ప్రాంగణంలో అయితే వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చి పట్టినారు అదే ప్రాంగణంలో భారీ బహిరంగ సభ యాభై మంది భారీ బహిరంగ ఒకటి పెట్టి కూడా ప్రత్యేక హోదా కూడా మా మేనిఫెస్టోలో చేస్తామని చెప్పి సచిత్ పైలట్ గారు ముఖ్యమంత్రిగా వచ్చి సభ నిర్వహించడం జరిగింది ఇవాళ విశాఖపట్నంలో అంటే తొమ్మిదవ తారీఖు మళ్ళీ గుంటూరులో ఒక సభ పెట్టుకోండి రాజధానికి కర్ణాటక అమరావతి రాజధాని దాని తర్వాత పదకొండు పన్నెండు పదమూడు ఈ మూడు తారీఖులో డేట్ రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విశాఖపట్నానికి వచ్చి ప్రధానంగా విశాఖపట్నానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ వ్యతిరేకంగా ఒక డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది అదే కాకుండా విశాఖపట్నం ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకు సంబంధించి ఏదైతే సంబంధించి కూడా మాట్లాడతారు అదే విధంగా విశాఖపట్నం రైల్వే జోన్ మీద కూడా ఒక డిక్లరేషన్ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ భారీ బహిరంగ సభ రైల్వే గ్రౌండ్ రైల్వే గ్రౌండ్ రైల్వే ఫుట్బాల్ గ్రౌండ్ లో కూడా ప్రాంగణంలో పరిశీలియడం జరిగింది పర్మిషన్ కూడా పెట్టడం జరిగింది అక్కడ ఒక భారీ బహిరంగ సభ యాభై వేల మందితో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి ఆ సభలో ఈ డిక్లరేషన్ సంబంధించి పదకొండు పన్నెండు పదమూడు మూడు తారీఖులో ఏదో ఒక తారీఖున ఒక సభకి నిర్వహించబోతున్నాం దానికి సంబంధించి ఇక కాంగ్రెస్ పార్టీ కార్య నాయకులు కార్యకర్తలను కూడా సమాయక్తం చేయడానికి ఈ కార్యక్రమం ముఖ్య నాయకుల కార్యక్రమం ఏర్పాటు జరిగింది మనం చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ గారు ప్రధానంగా రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుముందు ఇందిరాగాంధీ గారి ఈ సభకు ఎందుకు అంత ప్రాధాన్యం అంటే ఇందిరాగాంధీ గారి నేతృత్వంలో ఆనాడు ఫౌండేషన్ ఈ స్టీల్ ప్లాంట్ దాదాపు తొంభై ఒకటి నర్సి చేతుల మీద కూడా ప్రారంభించి ఇవాళ చూస్తే రెండు వేల పద్నాలుగు వరకు కూడా లాభాల బాటలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ నరేంద్ర మోడీ గారు ప్రధానైన తర్వాత పూర్తిగా నెరవేరు చేయాలి ఇక్కడ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఎకరాలు అంబానీలకు అదానీలకు చౌక ధరకే నాలుగు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని కేవలం పది ఇరవై కోట్లకి అంబానీలకు అదానీ గురు నరేంద్ర మోడీ గారు ఈ స్టీల్ ప్లాంట్ ని ఏడు పాయింట్ రెండు మిలియన్ మెట్రిక్ టన్ కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా కేవలం మూడు నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ను కెపాసిటీ రన్ చేసి దాన్ని నష్టాల వాటిలో తీసుకెళ్లి ఇవాళ ప్లాంట్ అమ్మే కార్యక్రమం చేస్తున్నారు మీరు చూస్తే నిన్ననే పదకొండు వందల పదహారు రోజులైంది అక్కడ కార్మిక సంఘాలందరూ కూడా ఈ స్టీల్ ప్లాంట్ పోరాటం చేస్తున్నారు నిమ్మకం ఈ కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం చలన లేకుండా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ అన్నాడు ఎంతో మంది బలినాలు దాకా ముప్పై రెండు మంది చనిపోయినారు అరవై నాలుగు మంది ప్రజా ప్రజాప్రతినిధులు రిజైన్ చేసి పోరాటాలు సాధించినట్టు ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రైవేటీకరణ చేసేదానికి ఒప్పుకోదు వైఎస్ చర్మిల గారు పిసిసి పెట్టడానికి వెంటనే ఈ స్టీల్ ప్లాంట్ కూడా రావడం జరిగింది ఆనాడు కార్మిక సంఘాలు అందరితో కూడా మాట్లాడడం జరిగింది దీనికి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ దీన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మేము మేనిఫెస్టోలో పెట్టబోతున్నాం ఈ అంశాన్ని ఒక డిక్లరేషన్ రూపంలో పెద్ద స్థలం పెట్టి ఇది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో చెప్పబోతున్న పదకొండు పదిహేను పదిహేను తారీఖున కనుక ప్రజలందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది ఇక్కడ పార్టీలు మనకు విభజన చట్టంలో ఉన్న హామీలు ఏ ఒక్క హామీ కూడా కూడా హామీలు నెరవేర్చలేదు విశాఖపట్నం రైల్వే జోన్ రాలేదు ప్రైవేటీకరణ చేస్తున్నారు వెనకపూట జిల్లాలో రాయలసీమ ఉత్తరాలు గుండెలు ప్యాకేజ్ రాలేదు పోలవరం పూర్తి కాలేదు స్పెషల్ స్టేటస్ రాలేదు మనప స్టీల్ ప్యాంక్ రాలేదు ఇవన్నీ కేంద్రం నుంచి రావాల్సిన అంశాలు ఇన్ని పది సంవత్సరాల పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పక్షాలు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి అదేవిధంగా చంద్రబాబు గారిని బీజేపీ అంటే బాబు జగన్ పవన్ పార్టీ వ్యవహరించి ఈ మూడు పార్టీలు బీజేపీ కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి అర్థం చేసుకోవాల్సి ఉంది ఈ మూడు పార్టీలు బిజెపి పొత్తులా వ్యవహరించి ఇవాళ రాష్ట్రాన్ని ఎదరోత పట్టిస్తున్నాయి బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ధైర్యం మూడు పార్టీలు లేదు కనుకనే కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో ప్రశ్నించే గొంతుగా ప్రయోజనాలు సాధించడానికి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా విశాఖపట్నంలో ప్రధానంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది వీళ్ళందరూ కూడా ఈ సభలో పాల్గొనాలి కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ప్రజలందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేసి ఢిల్లీ వినిపించే విధంగా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్ని పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకూడదు అనే గొంతు మనం ఈ సభ విజయవంతం అయితే ఖచ్చితంగా రానున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ఇండియా కూడా అలయన్స్ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ మళ్ళీ పూర్వ వైపు దశగా లాభాల బాటలో పండించే విధంగా ఒక కార్యాచరణ కూడా ఒక రూట్ మ్యాప్ కూడా మేమంతా కూడా ఇండియా కూడా సభ్యులు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం